ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. రానున్న మహాశివరాత్రి శుభాకాంక్షలు. ప్రయాగరాజులో మహాకుంభమేళా ముగుస్తుండగా పరమశివునికి ప్రీతిపాత్రమైన మహాశివరాత్రి ఈ పర్వదినం మనకి వెనువెంటనే వస్తూ ఉన్నది. అందరికీ కూడా ఆ సదాశివుని యొక్క ఆశీస్సులు కలగాలి. కేన ఉపనిషత్తు అని ఒక ప్రముఖ ఉపనిషత్తు ఉంది. అందుట్లో మొదటి మంత్రం ఎలా ఉంటుందంటే, కేనేషితం పతతి ప్రేషితం మనః కేన ప్రాణ ప్రథమః ప్రైతియుక్తః కేనేషితాం వాచమిమాం వదంతి చక్షుస్తోత్రం క ఉదేవో యునక్తి అనేది మంత్రం. కేన అంటే దేని చేత లేదా ఎవ్వని చేత అని. ఇక్కడ ఏమడుగుతూ చెప్తున్నారంటే, ఎవరి చేత ఈ మనస్సు ప్రేరేపింపబడుతూ ఉన్నది, ఎవరి చేత ఈ ప్రాణము పనిచేస్తూ ఉన్నది, ఎవని చేత మాటలు పలకగలుగుతున్నాము, ఎవని చేత ఇంద్రియములు చైతన్యవంతములై ఆయా పనుల యందు ప్రవర్తిల్లుతున్నాయి అని వ్యక్తిగతంగా మనిషి లేదా జీవుడు ఇతనికి ప్రధానమైన మూల కారణం ఏంటి అనే ప్రశ్నతో కేన ఉపనిషత్తు ప్రారంభమవుతుంది. పిప్పళ్ళాదుడు గురువుగారు మంచి సమాధానాన్ని ఇచ్చారు. ఈ సృష్టిని ఎవరు చేస్తూ దానిని పరిపాలిస్తూ చివరికి లయం చేస్తున్నారు అన్న అంశాన్ని తెలియజేస్తున్నట్లుగా శ్రీ భాగవతము 8వ స్కందమైన గజేంద్ర మోక్ష ఘట్టంలో బమ్మెర పోతన గారు కూడా ఈ విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవ్వని అందుడిందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణంబెవ్వడనాది మధ్యలయుడెవ్వడు సర్వము తానయైన వాడెవ్వడు వాని ఆత్మంభవు ఈశ్వరునే శరణంబు వేడెదన్ అని సృష్టి స్థితిలయ కారకుడైన ఆ పరమేశ్వరుణ్ణి రక్షణ కొరకు ఆ ఏనుగు ప్రార్థన చేసినట్లుగా మనకి భాగవతం తెలియజేస్తూ ఉంది. వెరసి సృష్టి యొక్క మూల కారణమైన ఆ పరంజ్యోతి స్వరూపుణ్ణి మనము అవగాహన చేసుకోవాలి అని ఉపనిషత్తులు తెలియజేస్తూ ఉన్నాయి. తైత్తిరీయోపనిషత్తులు కూడా తెలిసిన అంశము నుండి తెలియని అంశం వరకు మన మనసుని తీసుకెళుతూ ఆయా ఉపాసనల ద్వారా మన ఆత్మజ్ఞానాన్ని మనం పొందేలా తెలియజేస్తూ ఉంటుంది అన్న విషయాన్ని మనము తెలుసుకోవాలా.
మొదటిది లోక ఉపాసన. భూమి, అంతరిక్షము, వాయువు, ఆకాశము, వీటిలో భూమి మనకి కనిపిస్తుంది, మిగిలినవి కనిపించవు. అనుభూతిని చెందుతాము వాయువుని. ఈ భూమి మిగిలిన వాటిపై ఆధారపడి ఉన్నది అనే సత్యాన్ని మనం గుర్తెరగాల. తదుపరి జ్యోతి ఉపాసన అని చెప్తా ఉన్నారు. అధాది జ్యోతిషం అగ్నిః పూర్వరూపం ఆదిత్య ఉత్తర రూపం ఆపహ సంధి వైద్యుత సంధానం ఇది అధిజ్యోతిషం అనేది మంత్రము. ఇది జ్యోతిష్యులకు సంబంధించిన ఉపాసన చెప్పబడింది. అగ్ని సూర్యుడు కలిస్తే నీరు ఏర్పడుతుంది. అగ్నిని సూర్యుడిని కలిపే విధానంగా ఇక్కడ మనకి మెరుపు లేదా మేఘము, ఆ ఉరుములు మెరుపులకు సంబంధించిన ఆ స్థితి ఉన్నప్పుడు నీరు జనిస్తుంది అనేది మనకి అవగాహన అవ్వాలా. అగ్నిమయము అయిన సూర్యుడు మేఘాల ద్వారా నీరుని కలిగిస్తున్నాడు. తెలుగు కవి ఒక ఆయన చెప్పాడు భాస్కర శతకంలో, మేఘుడంబుదికి పోయి వాన తెచ్చి ఇయ్యడే భాస్కరా అని. వర్షం కలగాలి అంటే సూర్యుడు, మేఘము, సముద్రము కావాలి అనే విషయం అక్కడ మనకి తెలియవస్తూ ఉంది. ఇక్కడ నారము అంటే జలము అని, ఆయనము అంటే స్థానము అని, జలములకు స్థానము నారాయణుడు అని పిలువబడుతుంది. ఇదే సూర్యుడిని మళ్ళా సూర్యనారాయణ అని మనం పిలుస్తున్నాము. ఇక్కడ వేరువేరుగా కనిపిస్తున్న రెండు అంశాలలో ఏకత్వాన్ని గమనించాలా. ఈ విధంగా మనం అవగాహన చేసుకుంటూ కనిపిస్తున్న వస్తువుల నుండి కనిపించని వస్తువుల వరకు, అనగా చైతన్యము వరకు, జడమును దాటి చైతన్యమును చేరి అక్కడి నుంచి ఆత్మీయ అనుభూతిని సంపాదించుకోవడానికి మనం ప్రయత్నం చేయాలా అన్న విషయాన్నే ఈ ఉపనిషత్తులు మనకు తెలియజేస్తూ ఉన్నాయి. మరికొన్ని విశేషాలను మనం మరొక వీడియోలో తెలుసుకుందాము. అందరికీ ఈ వేద సంబంధమైన జ్ఞానము అందాలా అనే సదుద్దేశంతో అందరికీ కూడా దీనిని సమర్పణ చేస్తూ ఉన్నాను. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.